Hi friends, welcome back to N R cooking and vlogs. ఇవాళ అయితే సండే అండి, సండే వ్లాగ్ చేయబోతున్నాను. ఈరోజు అయితే సండే కాబట్టి పిల్లలు ఇంట్లో అందరూ ఉండార అందరూ ఉన్నారని పూరి చేస్తున్నా అండి. పూరి చట్నీ ఆలు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను చిక్కీ ఫ్రెష్ ఆట అండి, ఇది చాలా బాగుంటుంది. గోధుమ పిండి, దీంతో కొద్దిగా మైదా వేస్తే, ఇప్పుడైతే ఫస్ట్ గోధుమ పిండి వేసుకుంటున్నా అండి. కొద్దిగా గోధుమ పిండి. పిల్లలు అందరు ఇంటికాడ ఉంటారని చేస్తున్నా అండి. పిల్లలు మా ఆయన అందరూ. సండే కదండి, ఏదో ఒక స్పెషల్ అని. అదో గోధుమ పిండి కొద్దిగా మైదా అండి. చూడండి, ఇది బాగా సాఫ్ట్గా వస్తాయి. కొద్దిగా మైదా వేసేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా దగ్గరికి రా, కొద్దిగా ఉప్పు, ఆయిల్ వేసి చూడండి. సండే స్పెషల్ ఏంటి అని అందరు పిల్లలు అడుగుతూ ఉన్నారండి, అందుకోసం ఈరోజు పూరి అయితే చేశాను.
వాటర్ వేసి కలిపే చెప్పు.
వేసుకుంటూ కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పూరి చేసుకోవడానికి ఇదైతే పిండి ఇలా అయిందండి. ఇది కొద్దిసేపు రెస్ట్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ చేసుకుంటే చాలా బాగుంటాయి. కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలానే అల్లం, కొద్దిగా సరిపడా ఉప్పు తీసుకొని ఇవి మిక్సీ పట్టుకోవడం అండి. చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కమెంట్ అయితే పెట్టండి. ఇప్పుడైతే మిక్సీ కొబ్బరి మొత్తం, కొత్తిమీర మొత్తం వేసేసి, సరిపడా ఉప్పు కూడా వేసేసి మిక్సీ పట్టుకోవడం అండి. అయితే మిక్సీ పట్టాను చూడండి, నైస్గా ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నా అంతే అండి. చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
మా ఛానల్లో కుకింగే కాకుండా, వంటలే కాకుండా ఇంకా పూజలు అండి, చూసి మాకు సపోర్ట్ చేయండి. చట్నీ అయితే రెడీ అయిందండి, ఇన్స్టెంట్ చట్నీ. దీంట్లో పోపు అయితే పెట్టుకుంటే చట్నీ అయితే రెడీ అండి. ఇదైతే ఆయిల్ వేసాను, కొద్దిగా కొద్దిగా కరివేపాకు అంతే అండి. ఆఫ్ చేసేసాను. ఇదైతే పోపు రెడీ అయిపోయింది. కొబ్బరి ఇన్స్టెంట్ కొబ్బరి చట్నీ రెడీ. ఇప్పుడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. చట్నీ అయితే రెడీ వచ్చాయి చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర చూడండి, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకో. కళాయి అయితే పెట్టానండి. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నా చూడండి, ఆయిల్ అయితే వేసాను, వేడెక్కుతుంది. ఈలోపు ఇప్పుడైతే పిండి అయితే బాగా నానింది. ఇప్పుడైతే పూరి చేసుకోవడం చేస్తున్నా అండి. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ చేస్తున్నా. పూరి కదండి, కొద్దిగా పెద్ద పెద్దగా చేసుకోవడమే. నేనైతే పొడి పిండితో ఇలా తిక్కుంటాను. చూడండి పిండి ఎలా సాఫ్ట్గా ఉందో. అంతే అండి, కొద్దిగా మందంగానే ఉండాలి పూరి కదా, రౌండ్గా కొద్దిగా మందంగా చూడండి, అంతే. చూడండి ఆయిల్ అయితే కాగిపోయింది. అయితే వేసుకోవడమే. ఇలా తిప్పి తిప్పి చూడండి, ఇలా పొంగు రావాలి. అయిపోయింది పూరి. పూరి అయితే రెడీ అయిపోయింది. మీలో పూరి ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ ఆలు వేసుకుంటున్నాం అండి. చూడండి ఆలు చట్నీ, పూరి. అదొక్కటే ప్లేట్ ఒక్కటే. ఆలు చట్నీ రెడీ. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో నేను చూపించబోతున్నా అండి. ఫస్ట్ అయితే ఆలుతో సూపర్గా ఉందండి. అలాగే చట్నీ చాలా టేస్టీగా ఉంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. మాకు కమెంట్ అయితే పెట్టండి. ఎలా వచ్చింది పూరి?
సూపర్.
పూరి ఆలు కర్రీ చాలా బాగుందా?
బాగుంది.
చింట ఎలా ఉంది?